operation sindoor థీమ్ తో ఏర్పాటు చేసిన గణనాథుడు ఎంతో ఆకర్షిస్తున్నాడు. హైదరాబాద్ పాతబస్తీ లలితా బాగ్ డివిజన్లోని మల్లికార్జున్ నగర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర సాయిధామంలో ఈ గణనాథుడిని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సాయిబాబా దేవాలయం ట్రెజరర్ శ్రీకాంత్, కోశాధికారి సుశీల్ మీడియాతో మాట్లాడుతూ భారతదేశ సైనికులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా దేశ ప్రగతిని ముందుకు ఎలా తీసుకువెళ్తున్నారో గణనాథుడి రూపాల్లో operation sindoor దృశ్యాలను ఏర్పాటు చేశామని తెలిపారు. దీనికి దాదాపు 15 లక్షల రూపాయల వరకు ఖర్చయిందని తెలిపారు. గణనాథుడిని దర్శించుకుని వచ్చే పాతబస్తీ భక్తులకు వీడియో రూపంలో operation sindoor గురించి తెలుపుతున్నామని చెప్పారు.
నా పేరు శ్రీకాంత్ అండి. Mallikarjuna Swaminagar youth welfare association, Lalithabagh, Uppuguda, Hyderabad, Telangana. Operation Sindoor వినాయకుడిని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా జరిగిన పహల్గామ్ అటాక్ని ఉద్దేశించి మహిళా శక్తిని ఇంకా చూపించే విధంగా, ఇంకా గొప్పగా తెలిసే విధంగా అందరికీ తెలియాలన్నట్టుగా operation sindoor తెలుసు మన థీమ్లో పెట్టడం జరిగినది. పహల్గామ్ అటాక్లో తీవ్రవాదులు మన మహిళలని ఎంతో విచక్షణంగా మాట్లాడుతూ, వాళ్ళ భర్తలని చంపేస్తూ, వాళ్ళ మతాన్ని అడిగి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ చూసి చంపడంతో ఇంకా మీ మోదీ గారికి చెప్పుకోండి వెళ్ళండి అన్నదానికి నిదర్శనంగా తీసుకున్న థీమే operation sindoor అనేసి వాళ్ళు ఒక ప్రాజెక్ట్ చేశారు. దాన్ని మేము ఇక్కడ గణేశుని రూపంలో తీసుకొని, వ్యోమిక సింగ్ రూపంలో గణేశుని తీసుకొని చేయడం జరుగుతుంది. దాదాపు 2 నెలల నుంచి మేము పనిచేస్తున్నాము. ఒక 7-8 మెంబర్స్ పనిచేస్తున్నాము. ఇప్పటికీ ఒక 8-9 లాక్స్ రూపీస్ ఎక్స్పెండ్ చేసాం ఇక్కడ మండపానికి. ఇంకొక 7-8 లక్షల ఖర్చు ఉంది. ఒక 15 లక్షల నుంచి 16 కావచ్చు ఈసారి.
నేను సుశీల్ కుమార్ అండి. మాది Mallikarjuna Swamy Nagar, Lalithabagh. Mallikarjuna Swamy Nagar welfare youth association అని చెప్పేసి మా అసోసియేషన్ ఉంది. ఇది 49th year celebration చేసుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఇదే టెంపుల్ ప్రెమిసెస్లో టెంపుల్లో మేము వినాయకుని స్థాపించుకుంటాము. ప్రతి సంవత్సరం ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నం చేస్తుంటాము. మాది ఈ ఏరియాకి సంబంధించిన చాలా పెద్ద వినాయకుడు. అంటే పూర్వం మా ఫాదర్, మా వాళ్ళ ఫాదర్ నుంచి వస్తున్న కంటిన్యూషన్ ఇది. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు ఇది. సో బస్తీవాసులు గిట్ట మా ఈ వినాయకునికి ఒక ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. నిమజ్జనం టైంలో కానీ, రేపు వచ్చే వినాయకుని చవితిలో కానీ అట్లా ఈ క్రేజ్ రావడానికి ఇట్లా ఈ ఇంత క్రేజ్ వస్తుంది కాబట్టి మేము ఇంకా ఇంకా కొత్తగా చేయడానికి ప్రయత్నం చేసి ముందుకు జరుగుతుంటాం.